Hi friends, welcome to NAATU VYDHYAM. So friends, ఇంతకుముందు లా లాస్ట్ వీడియోలో నేను hasthaprayogam వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవచ్చు అవన్నీ కూడా చెప్తానని చెప్పాను కదా. సో ఇంతకుముందు వీడియోలో నేను మీకు hasthaprayogam చేయడం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయి, దాని యొక్క ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, సో అలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానని చెప్పాను. సో ఈ వీడియోలో మీకు ఈ hasthaprayogam వల్ల ఏర్పడ్డ సమస్య కనుక మీకు నిజంగానే ఉంది అని కనుక మీరు అనుకున్నట్లయితే నేను చెప్పిన లక్షణాలు కానివ్వండి, సో hasthaprayogam వల్ల వచ్చినటువంటి అంటే మీకు చెప్పాను ఇంతకుముందు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, ఫాస్ట్ ఫాల్ అవ్వడము, swapna skalanam, ఎరెక్షన్ సరిగా కాకపోవడము, కుదించకపోయినట్టు కావడము, సో ఇలా కొన్ని సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. కొంతమందికి బాడీ వేడెక్కడం, ఒళ్ళంతా హీట్ అవ్వడం, హెయిర్ ఫాలింగ్, కళ్ళ కింద నలుపు రావడము, నరాల బలహీనత లాగా కాళ్ళు వనగడము, ఇలాంటి చాలా రకాల సమస్యలు కూడా దీనివల్ల వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటిది ఎక్కువగా చేసుకొని మీరు బిఫోర్ మ్యారేజ్ కానివ్వండి, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కనుక మీరు సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా క్యూర్ చేస్తామన్న దాని గురించి ఇవాళ మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా మందికి డౌట్ ఉంటుంది ఏంటంటే మెడిసిన్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడుకోవాలి, దీనికి ఎంత ఖర్చు వస్తుంది, సో ఎన్ని రోజులు దీన్ని వాడుకోవాలి, ఏమేమి ఫుడ్ తినాలి, ఏమేమి ఫుడ్ తినకూడదు. సో ఇలా చాలా రకాల క్వశ్చన్స్, డౌట్స్ ఉంటాయి. చాలా మంది కూడా ఇవి తెలుసుకోవడానికి మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. అయితే చాలా మందికి కూడా ఏమైందంటే టైం సరిపోదు, మాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి, చాలా బిజీగా ఉండడం వల్ల కొంతమంది కాల్స్ నేను అటెంప్ట్ చేయలేకపోతే ఒక ఫోన్ మాట్లాడి వాళ్ళ గురించి క్లియర్ గా తెలుసుకుని వాళ్ళ సొల్యూషన్ చెప్పే లోపు దాదాపు మళ్ళీ ఒక పది మిస్డ్ కాల్స్ కనబడతాయి. సో అందరికీ కూడా మీ అందుబాటులో ఉండడానికి కూడా చాలా ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే మీరు కనుక మా కాల్స్ కనుక మీకు కలవనట్లయితే అసలుకే భయపడకండి, ఇబ్బంది పడకండి. మీరు వెంటనే వాట్సాప్ లో మేము ఇచ్చినటువంటి పైన స్క్రోల్ అవుతున్న రెండు నెంబర్స్ కి eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four కి రెండింటికి కూడా వాట్సాప్ ఉంటుంది. మీ ఏజ్, అదేవిధంగా మీ సమస్య ఏంటి అనేది మాకు క్లియర్ గా వాట్సాప్ లో కనుక మీరు టైప్ చేసి కానీ లేదంటే ఆడియో ద్వారా కనుక పెట్టిన పంపించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, మెడిసిన్ ఎలా ఉంటుంది అన్ని కూడా మేము ఫ్రీ ఉన్న టైంలో చూసుకొని మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మేము చెప్పిన ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీకు మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక మీ ఫుల్ Address ని ఈ నెంబర్ కి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి మీ Address ని పెట్టండి, సెండ్ అకౌంట్ డీటెయిల్స్ అని మెసేజ్ పెట్టండి. తప్పకుండా మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాం. దాన్ని బట్టి మేము చెప్పిన డీటెయిల్స్ బట్టి అమౌంట్ ఎంత అనేది అన్ని కూడా నేను క్లియర్ గా చెప్తా ఈ వీడియోలో. ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీరు ఆర్డర్ ని బుక్ చేసుకున్నట్లయితే మేము నేరుగా మీకు కొరియర్ ద్వారా మీకు సూటబుల్ అయిన మెడిసిన్ ని తయారు చేసి పంపించడం జరుగుతుంది. సో మా కాల్స్ కనుక కలవనట్లయితే ఇబ్బంది పడకుండా వెంటనే వాట్సాప్ ద్వారా మీ సమస్యను, ఒకవేళ మీకు మెడిసిన్ కంపల్సరీగా కావాలి అనుకుంటే మీ యొక్క Address ని ఈ వాట్సాప్ నెంబర్స్ లో మీరు పంపించినట్లయితే మేము మీకు అందులోనే కాల్ మీ అని టైమింగ్ ఇస్తాము. ఆ టైమింగ్ ప్రకారం మీరు కాల్ చేసి మీ సమస్యను కూడా క్లియర్ గా డాక్టర్ గారితో ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు కూడా. సో ఇకపోతే మెడిసిన్ ఏమవుతుంది, ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడాలి, ఏమేం తినాలి, ఏమేం తినకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ వచ్చేసి మూడు రకాలుగా మేము డివైడ్ చేయడం జరిగింది. అది వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, అంటే వాళ్ళ యొక్క సమస్య తీవ్రతను బట్టి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఈ మెడిసిన్ తీసుకోవచ్చు. ఆయుర్వేదంలో కూడా అత్యద్భుతంగా పనిచేసి ఏ విధంగా చాలా మంది అడుగుతారు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా. సో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ముందు మేము తగ్గించడానికి ప్రయత్నిస్తాం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇప్పటికి మేము ఇస్తున్న కొన్ని వందల మంది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సమస్యను క్యూర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ మెడిసిన్ అనేది ఏ విధంగా డివైడ్ చేయడం జరిగింది, దాన్ని ఎలా వాడాలి, దానికి దీనికి డిఫరెన్స్ అనేది చెప్తాను. దీనిలో ఫైవ్ థౌసండ్ నుండి కోర్స్ అనేది స్టార్ట్ జరుగుతుంది. Five thousand, eight thousand, ten thousand వరకు కూడా మెడిసిన్ ఉండడం జరుగుతుంది. వీటిలో డిఫరెన్స్ ఏంటి అని అంటే నేను ఇప్పుడే మీకు క్లియర్గా చెప్తాను. దీనికి వచ్చేసి మీకు ఒక పౌడర్ని తయారు చేసి ఇస్తాం మీ ప్రాబ్లమ్ని బట్టి. ఆ పౌడర్ మీరు రోజు ఉదయం పూట పరికడుపున పాలలో వేసుకుని తాగాలి. అదేవిధంగా పద్దెనిమిది రకాల మూలికలతోటి మేము సొంతగా తయారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ని ప్రతిరోజు మీరు మర్దన చేసుకోవాల్సి ఉంటుంది అంగం పైన. దీనివల్ల మీకు hasthaprayogam వల్ల ఏర్పడ్డ ఇబ్బంది కానివ్వండి, నరాలు దెబ్బతిన్నా, ఇబ్బంది కలిగినా, బ్లడ్ సర్క్యులేషన్ లేకపోయినా, చెడు రక్తం ఉన్నా, సో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడానికి కాకుండా ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా మాకు చెప్పడం ఏంటంటే ఈ ఆయిల్ వాడిన వారికి అంగ పరిమాణం కూడా పొడవు లావు కూడా పెరగడం అనేది కూడా జరిగింది అని కూడా చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది ఈ ఆయిల్ తోటి, చాలా అద్భుతంగా కూడా పనిచేస్తుంది. ఇకపోతే కొన్ని రకాల మాత్రలు ఇస్తాము సప్లిమెంటరీస్ కి, ఎందుకంటే మీకు నరాల బలానికి కానివ్వండి, ఎందుకంటే మెడిసిన్ వాడేటప్పుడు కొంతమందికి వేడి చేయడం కానివ్వండి, నరాల బలం తక్కువగా ఉండడం కానీ ఇలా జరుగుతుంది. సో వాటికి కూడా సపోర్ట్ చేస్తూ ఒక నాలుగు రకాల మాత్రలు, కనీసం నాలుగు నుంచి ఐదు రకాల మాత్రల్ని మేము సప్లిమెంటరీస్ గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక పౌడరు, ఒక ఆయిల్, నాలుగైదు రకాల మాత్రలు ఇస్తాము. ఇందులో ఫైవ్ థౌసండ్ కోర్స్కి వచ్చేసి మేము ఏమేమి యాడ్ చేస్తాము వాటి అంటే పొటెన్షియల్ అనేది మీకు చెప్పను, ఎందుకంటే అది ఎక్కువ తక్కువ కలపడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఏజ్ని బట్టి మేమే తయారు చేస్తాము. సో అవన్నీ కూడా మేము రిలీజ్ చేయలేము. సో దీనికి వచ్చేసి చూడండి, నేల దుంపల చూర్ణం అని ఇక్కడ ఉంటుంది, నేలతాడి, అదేవిధంగా కపిక్కచ్చు, ఓకేనా, దీన్ని దూలగొండి అంటారు. అదేవిధంగా నల్లేరు, నేల గుమ్మడి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఇది చాలా చలవ చేయడానికి కూడా శరీరానికి చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చెంగల్వ కోస్టు నరాల బలానికి చక్కగా ఉపయోగపడుతుంది. సుగంధపాల శరీరంలో ఉన్నటువంటి వేడిని పూర్తిగా తగ్గించడానికి సుగంధపాల, అతిమధురం రెండు కూడా చక్కగా ఉపయోగపడతాయి. అదేవిధంగా శతావరి కూడా నరాల బలానికి, ఆరోగ్యాన్ని పెంచడానికి కూడా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇవి కాక ఇంకా దాదాపుగా నాలుగు నుంచి ఐదు రకాల పొడులు కలుపుతాము. అందులో ఒకటి అశ్వగంధ ఒకటి, అదేవిధంగా మీకు చెప్పినట్టుగా బూరుగ బంక చూర్ణం అని ఉంటుంది, అదేవిధంగా మోదుగ పూల చూర్ణం ఉంటుంది, అక్కలకర్ర చూర్ణం ఉంటుంది. వీటిని సమపాల తగినంత పాలల్లో కనుక తయారు చేసి మీకు దీన్ని మెడిసిన్ గా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఐదు వేల కోర్స్ అంటూ. ఇకపోతే ఎనిమిది వేల కోర్స్కి ఏంటి సార్ డిఫరెన్స్, అది ఇది తేడా ఏంటంటే దీనిలో కంప్లీట్ గా బస్వాలను కలపడం అనేది జరుగుతుంది. ఆ బస్వాలు ఏంటని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది శంఖ భస్వం, ఇది రైత భస్వం, అంటే వెండితో తయారు చేసి కాల్చి భస్వం చేయడం జరుగుతుంది. ఇది వంగ భస్వం అంటారు, ఇది లోహ భస్వం అంటారు, ఇది మండూర భస్వం అంటారు. ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తాయి. కాకపోతే పొటెన్షియల్ అనేది ఎక్కువ తక్కువ కలుపుకోవడానికి వీలుండదు. ఇది అబ్రక భస్వం. ఇలా ఈ ఆరు రకాల భస్వాలతో కనుక మేము తయారు చేసినట్లయితే అది శరీరానికి చాలా చక్కగా శరీరంలో ఉన్నట్టు ఎలాంటి నెగిటివ్ ఎలిమెంట్స్ అయినా సరే పూర్తిగా తీసివేసి శరీరానికి మంచి బలాన్ని చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా మేము ముఖ్యంగా చాలా మంది కూడా సిద్ధ మకర ధ్వజం, ఇది ఆయుర్వేదిక్ షాప్ లో చాలా చక్కగా దొరుకుతుంది. చాలా మంది కూడా ఇది ఎనర్జీ లెవెల్స్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దాంతో పాటు అత్యంత అద్భుతంగా పనిచేసేటటువంటి పూర్ణ చంద్రోదయ రసం అని ఉంటుంది. ఈ పూర్ణ చంద్రోదయాన్ని కంప్లీట్ గా ముత్యాలు బంగారు భస్వాలతో తయారు చేయడం ఉంటుంది. ఇలా అన్ని రకాల భస్వాలతోటి తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది. ఇలా వారి సమస్యలను బట్టి వాళ్ళకున్న ఫైనాన్స్ పొజిషన్ బట్టి మేము మెడిసిన్ అనేది వాళ్ళకి అందిస్తుంటాం. కొన్ని వందల మంది కూడా ఇప్పటికి మా వద్ద మెడిసిన్ పొంది చాలా మంది కూడా క్యూర్ అవ్వడం, కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయడం, చాలా హ్యాపీగా కూడా ఉన్నామని చాలా మంది కూడా కాల్ చేసి చెప్తుంటారు. ఈ సమస్యలకు దాదాపుగా చాలా మంది కూడా తిరిగి తిరిగి వేసారి కొన్ని వేలు లక్షలు కూడా ఖర్చు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది లైఫ్ ఇంకా స్పాయిల్ అయిపోయింది, మాతో కాదు, ఇంకా మా మ్యారేజ్ జీవితం కానీ అంత వేస్ట్ గా ఉంది. కొంతమంది విడాకుల దాకా కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా అనేక రకాలైన సమస్యలతో కూడా చాలా మంది చాలా మందికి కూడా మీకు అవగాహన ఉండే ఉంటుంది ఈ విషయంలో. సో మీరు కూడా ఆలోచిస్తూ ఉండండి, మామూలు సమస్యలు ఎందువల్ల వస్తున్నాయి, ఈ ఈ విషయంలో ఎస్పెషల్గా ఎందుకు వస్తున్నాయని కూడా చాలా మందికి తెలుసు. మీరు ఇలాంటి సమస్యలతో కనుక ఏ సమస్యతో కనుక ఇబ్బంది పడుతూ దీర్ఘకాలికంగా మీరు సమస్యతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీకు నేను ఒక మంచి సొల్యూషన్ అందిస్తాను. తర్వాత మీరు కొద్ది రోజుల్లోనే చక్కటి హ్యాపీ జీవితాన్ని కూడా మీరు ఆనందంగా ఉండొచ్చు. చాలా మంది అడుగుతూ ఉంటారు నన్ను, సార్ మెడిసిన్ వాడిన తర్వాత కొద్దిగా మాకు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందా, మెడిసిన్ వాడే రోజులు ఉంటుందా అని చాలా మంది అంటారు. అయితే దీనికి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మేము చెప్తాం, ఒక స్లిప్ లో ఫుడ్ డీటెయిల్స్ కూడా అన్ని పెట్టి పంపిస్తాం, ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అని ఒక లిస్ట్ కూడా పెట్టి పంపిస్తాం. అది మెడిసిన్ అయిపోయినాక కూడా ఒకటి నుండి రెండు నెలల వరకు ఆ మెడిసిన్ అయిపోయినాక కూడా ఆ ఫుడ్ని అలాగే ఫాలో అవ్వాలి. దీని వల్లనే మీకు ఈ మెడిసిన్ అయిపోయినాక కొంత ప్రభావం అనేది తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే మెడిసిన్ వాడుతున్నప్పుడు చాలా ఎనర్జీగా ఉంటారు, మెడిసిన్ వాడడం అయిపోయిన తర్వాత కొంత తగ్గుతుంది. సో ఈ తగ్గిన దాన్ని ఈ టూ మంత్స్ లో మనం ఫుడ్ తోటి కనుక మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నట్లయితే ఈ సమస్య అనేది మనకు పూర్తిగా శాశ్వతంగా నివారించడం అనేది జరుగుతుంది. అయితే కొంతమందికి మూడు నెలల కోర్సు పట్టచ్చు, నాలుగు నెలలు పట్టచ్చు, ఐదు నెలలు, ఆరు నెలలు కూడా పట్టచ్చు. అది వాళ్ళ శరీర ధర్మాలను బట్టి వాళ్ళ విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక చాలా మందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, మా దగ్గర కనుక ఒకేసారి త్రీ మంత్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళకు కూడా మేము కాంప్లిమెంటరీ కింద ఫోర్త్ మంత్ కోర్సుని ఉచితంగా కూడా అందించడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని కూడా చాలా మంది ఉపయోగపరుచుకున్నారు. ఇక మీద కూడా చాలా మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు, ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీకు మంచి లైఫ్ ని, మంచి హ్యాపీ జీవితాన్ని అందించడానికి మా వంతు ప్రయత్నం మేము కంపల్సరీగా చేస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.